చూడండి.
ఇప్పుడు వచ్చిగా ఇంకనే.
ఇవి వీళ్ళు వచ్చిలా నచ్చినాయి.
తెలుగు భాషలో, తెలుగు భాషలో బే.
పోరా, ఈ లోపల తీసుకో, అడుగు.
ఏమొద్దురా అయితే మళ్ళీ అతనే. ఏ సార్ అంత పొత్తుల పోదాం పట్టరి ఒకసారి.
ముందు వరకు.
అరే వచ్చినాయి.
చాలు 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 కదా.
ఏటీఎం పేటిఎం రెండు బస్తాలు అది సుశీల్ దారా అన్న కార్లు ఏమన్నా అరంగా.
మర్చిపోయినా సార్ నేను.
మర్చిపోకు ఇవాళ.
ఓకే సార్, ఎత్తా సార్.
అన్నీ దా, అది వాళ్ళకి ఇచ్చిదా. చరణ్ దారా.
6000. 6000 ప్లస్ అది 2000.
6000, 2000 చిన్నదిరా.
చిన్నది 2000. అదేమున్నది అక్కడ అవదులేనా?
పక్కనే.
ఫిష్ ఎక్కువ రాలే, ఫిష్ స్మాల్ ఫిష్ వచ్చినాయి. అక్కడ చూపెట్టిన పెద్దగా ఉన్నాయి, ఇక్కడ చిన్నగా ఉన్నాయి. ఆ? కాదు. అక్కడ
ఇంకోటి కూడా ఇది.
అనేడు చుట్టూరా అన్న చిన్నగా ఉన్నట్టుగా.
నేను పైసలు పట్టుకురాలే.
ఓకేనా?
ఆటో ఆటో మాట్లాడుకున్నా వాళ్ళ.
Okay, okay.
నీళ్ళల్లో చిన్నగానే అవుపిస్తుంది, మన చెయ్యి అవుపిస్తుంది చిన్నగా నీళ్ళల్లో.
లేస్తాను చూడు బ్యాట్లు.
1, 2,
1,
వీడియో తీస్తాను.
3, 4,
2 2 2 2
హాయ్ ఫ్రెండ్స్, ఇలా యూట్యూబా
4,
2 3 3 3
ఛానల్ నీకు చెప్తలేవు నాకు. లైక్
6,
4
సబ్స్క్రైబ్ చేస్తా చెప్పు.
6, 7, 8,
4 4 5 5 5 5 6 6 6 7 7 7 7 8
9, 10, 11, 12,
కూలీలకు వచ్చినాము.
8 8 8 9 9 9 10 10 11 11 12 12 12 13 13 13 13 14 14
13, పార్ట్నర్, 14, 15, 16, 17, 18, 19, 20,
బయట పడ్డాయి.
15 15 16 16 16 17 17
పడుతుంది.
22, 22, 23.
18 18 19 19 8 3. అదే మూడు గిన్నెలు వస్తుంది. అలా పోయి ఫస్ట్ ముందర దాంట్లో పోయి, ముందు దాంట్లో పోయి. 1 2 3.
కొంచెం లేపు.
నెక్స్ట్
కుమార్దా
17?
17.
6,500. 6కి 6,000కు
6,000కు 17.
17.
అడిగినారా?
ఆగే ఆగే. అంటే ఎక్కువ అవుతాను కదా,
ఎక్కువైతే ఏమైతుంది?
ఎక్కువ ఉండాలి, తక్కువ ఉండాలి.
అంతేనా? ఓకే.
5 ఇటు ఇది. 1 2 3 4 5 5 5
కొంచెం నీళ్ళు వస్తాయి అన్న. పో పో పో, ఇంకోటి ఇంకోటి.
5 9
టుడే ఫిషింగ్.
10 10
కొంచెం వేరే అన్న సార్.
11 కింద కింది పట్టు. 11 12 13 14 15 16. నా లెక్క అయిపోయింది. 17.
రెండు అయింది. ఏంది
ఇలానే
నా సరుకు అంతా పోతాను.
కావాలా?
ఆయన బాబు గానికి దీంట్లో.
మీను ఎక్కువ అవుతుంది కొంచెం.
రైట్.
అదే అందులోనే ఉంచు.
ఆడగానా ఇక?
ఓకే.